అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
అనగా దేవుని వాక్యం. పరిగె అనగా ఇంకొంచెం గట్టిగా చెప్పాలి. పొలం అనగా, పొలం అనగా, పరిగె అనగా, యజమాని అనగా దైవజనుడు. చప్పట్లు కొట్టండి. నాకు దైవజనులు నతానేల్ అయ్య గారు ఫోన్ చేసి, అయ్యా మేము మీటింగ్స్ పెట్టుకున్నాం, మీరు రావాలి అని అన్నారు. ఇక సరే మరలా ప్రయత్నం చేస్తే అప్పుడు అడుగుదాంలే, అప్పుడు చెప్దాంలే అనుకుని ఇంక అయ్యగారు ఫోన్ నేను మాట్లాడలే. మరొక మారు చేశారు, నేను లిఫ్ట్ చేయలేదు. ఈ అయ్యగారు ఎందుకు చేస్తున్నారు ఏంటో ఒకసారి ప్రార్థన చేసుకుని అప్పుడు వెళ్దాంలే అని అనుకుని ఆగిపోయా. ప్రార్థన చేసుకున్న తర్వాత నా మనసులో నెమ్మది వచ్చింది. ఈ ప్రాంగణానికి రావాలనే మనసుని ప్రభు నాకు ఇచ్చిండండి. ఎందుకు ఇచ్చాడో తెలియదు. ఆ తర్వాత నేను ఫోన్ చేద్దాం అనుకున్నాను, కానీ అయ్యగారి నెంబర్ నా దగ్గర లేదు. సడన్గా మరొక రోజు ఫోన్ చేయగానే నేను మారు మాట మాట్లాడకుండా, అయ్యా నేను తప్పకుండా వస్తానయ్యా అన్నాను. అయ్యా నేను తప్పకుండా వస్తానయ్యా అన్నాను. కొన్ని దినాలు అయిన తర్వాత మరలా చేశారు, అయ్యా మీటింగ్ వేరే చోట నుంచి మరొక చోటకి మేము మార్చుకున్నామయ్యా అన్నారు. నేను మారు మాట మాట్లాడకుండా, అయ్యా నేను హైదరాబాద్ నుంచి సూర్యాపేట రావాలి, సూర్యాపేట నుంచి మీ దగ్గరికి రావాలి, నేను ఖచ్చితంగా ఆలస్యమైన అననుకూల పరిస్థితి ఉన్నా మీ దగ్గరికి వస్తానయ్యా అని చెప్పాను. 7:30 8 గంటలకల్లా వచ్చేయండి పాస్టర్ గారు అన్నారు. వచ్చేస్తానయ్యా అన్నారు. ఆయన చాలా అనుభవం కలిగినటువంటి దైవజనులు, వయసు కలిగిన దైవజనులు. కానీ వయసులో చిన్నవాడినైనా వారు నాతో మాట్లాడేటప్పుడు వారి ప్రేమను నేను చూడగలిగాను. చప్పట్లు కొట్టండి. ఈ పట్టణానికి వచ్చిన తర్వాత సేవకురాలతో కాసేపు మాట్లాడుతూ ఉండగా వారు సేవ భారాన్ని ప్రభు నాతో పంచుకుంటూ ఉండగా ఒక ఉద్యోగాన్ని, శ్రేష్టమైన ఉద్యోగాన్ని విడిచిపెట్టి ప్రభు పిలిచాడని బంధువులందరూ స్నేహితులందరూ గాయపరిచే పరిస్థితులు ఉన్న ప్రభు మాట మీద విశ్వాసం ఉంచి సంఘానికి సహవాసానికి కాపరిగా ఉండాలని ఒక ఆశ కలిగి వారికున్న సమస్తాన్ని విడిచిపెట్టి వారి ఆశల్ని చంపుకుని ఈ పరిచర్యను ప్రారంభించారని దైవ సేవకురాలు జ్ఞాపకం చేయగా విన్నాను.
నేను అంటున్నాను, మోయాబు పట్టణం నుంచి కటాక్షము కలిగిన యజమాని ఉన్న పొలంలోకి వెళ్ళాకే కదా దీవించబడింది. నీకు మంచి మాట చెప్పనా? నీ జీవితంలో హెచ్చించుకునే స్వభావం ఉందేమో, గర్వం అనే స్వభావం ఉందేమో, అతిశయం అనే స్వభావం ఉందేమో. ఈ స్వభావాలన్నీ విడిచి ఏ మందిరానికి పడితే ఆ మందిరానికి వెళ్తే నువ్వు దీవించబడతావో లేదో నాకు తెలియదు, కానీ ఏ సేవకుని పడితే ఆ సేవకుని వెంబడించితే నువ్వు దీవించబడతావో లేదో నాకు తెలియదు, కానీ ఏ సంఘంలోకి వెళ్ళి అంటుకట్టబడతావో అక్కడ దీవించబడతావో నాకు తెలియదు, కానీ ఇదిగో ఈ కటాక్షము కలిగిన యజమాని ఉన్న పొలంలోకి వచ్చావు కదా, నేను ఖచ్చితంగా నా ప్రభు దీవిస్తాడు. వారు చదువుకున్న విద్యను విడిచిపెట్టి, వారి జ్ఞానాన్ని విడిచిపెట్టి, వారి ఉద్యోగాలను విడిచిపెట్టి, వారి బంధాలను తెంచుకుని ఈ సంఘం అంటే, దేవుడు అంటే, ఈ సహవాసం అంటే ఎంత ప్రేమ ఆయనకి. ప్రేమ ఉండబట్టే కదా అందరిని విడిచిపెట్టారు, ప్రేమ ఉండబట్టే కదా ఉద్యోగాన్ని విడిచిపెట్టారు, ప్రేమ ఉండబట్టే కదా బంధువులు విడిచిపెట్టారు. నువ్వు ఎక్కడున్నావు చెప్పనా? ప్రేమ కలిగిన యజమాని ఉన్న పొలంలో ఉన్నావు, కటాక్షము కలిగిన యజమాని ఉన్న పొలంలో ఉన్నావు, జాలి కలిగిన యజమాని పొలంలో ఉన్నావు, ప్రేమ కలిగిన యజమాని పొలంలో ఉన్నావు. ఓ సేవకునిగా చేతులెత్తి శుభం పలుకుతున్నాను, నువ్వు ఉన్నది కటాక్షము కలిగిన పొలంలో, నువ్వు వెంబడిస్తుంది ప్రేమ కలిగిన దైవజనుణ్ణి. ఇదిగో దేవుని లేఖనాల్లో చెప్పినట్లే కటాక్షము కలిగిన యజమాని ఉన్న పొలంలోకి వచ్చిన తరువాత నయోమి రూతు ఏ విధంగా ఆశీర్వదించబడ్డారో, రానున్న దినాల్లో నీ జీవితంలో అలాంటి భీకర కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. ఇదిగో పరిగెనే సంతోషం దొరుకుతుందని వచ్చేవేమో, పరిగెనే అద్భుతం జరుగుతుందని వచ్చేవేమో, పరిగెనే వాక్యం దొరుకుతుందని వచ్చేవేమో, వాక్యం దొరుకుతుందని అద్భుతం జరుగుతుందని మందిరికి వచ్చిన నిన్ను పనలనే సమృద్ధితో పోషించగలిగిన వాడు నా తండ్రి. చప్పట్లు కొట్టండి. ఆ పరిగెతో నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, పనులతో నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, ఆ పొలానికే దీవెనకరంగా మార్చగలిగిన వాడు నిన్ను. ఆశీర్వదించబడతామని మందిరానికి వచ్చి ఉంటావు, ఆశీర్వాదాలకు నిలయంగా నా ప్రభు నిన్ను మార్చేస్తాడు. నేను అంటాను, ఈ సహవాసంలో అంటుకట్టబడ్డావు కదా, ఈ ప్రేమ కలిగిన దైవజనుని వెంబడిస్తున్నావు కదా, ఓ రోజు వస్తుంది, ఆరోగ్యం సంపాదించుకుందామని వచ్చేవేమో, నెమ్మది సమకూర్చుకుందామని మందిరానికి వచ్చేవేమో, పరిగె సమకూర్చుకుందామని వచ్చేవేమో, పనులు సమకూర్చుకుందామని వచ్చేవేమో, దీవెనకరంగా మార్చబడదామని వచ్చేవేమో. ఇవన్నీ సమృద్ధిగా నీకు ఇవ్వడమే కాకుండా ఓ రోజున ప్రభు మీది ఆకాశం మీదుగా మధ్య ఆకాశానికి వస్తుంటే పెళ్లి కుమార్తెగా నిన్ను అలంకరించి శుద్ధీకరించి ప్రభు దగ్గర నిన్ను నిలవబెట్టడానికి అలంకరించి శుద్ధీకరించగలిగిన వాడే ఈ ప్రేమ కలిగిన దైవజనుడు.
ఏ దైవజనుడు పడితే ఆ దైవజనుడు ప్రభు దగ్గరికి సంఘాన్ని సిద్ధపరిచే విధంగా ఉపదేశాలు చెప్పడు. కొన్ని సంఘాల్లో రాకడ సిద్ధాంతమే ఉండదు. కొన్ని సంఘాల్లో ప్రకటన గ్రంథం అనే పుస్తకమే ఉండదు. నీ ఆశ ఏంటి? నీ గమ్యం ఏంటి? ప్రభుని చేరుకోవడమే కదా. ఒక మంచి మాట చెప్తాను. ఈ కటాక్షము కలిగిన యజమాని పొలంలోకి కాకుండా మరి ఏ యజమాని పొలంలోకి వెళ్ళినా రూతమ్మ పెళ్లి కుమార్తెగా అలంకరించబడేదా? చెప్పాలి, ఇంకొంచెం గట్టిగా చెప్పాలి. ఎక్కడికి వచ్చాక పెళ్లి కుమార్తెగా అలంకరించబడింది? చెప్పాలి, చెప్పాలి. నేను అంటాను, ఈ కటాక్షము కలిగిన యజమాని ఉన్న పొలంలోకి వచ్చావు కదా, ఈ లోకపరమైన దీవెనే కాదు, ఈ లోకపరమైన ఆరోగ్యమే కాదు కానీ, ఈ లోకపరమైన సంతోషమే కాదు కానీ, ప్రభు రాకడ సమయంలో ఆయన కుడి పార్శ్వాన్ని నిన్ను నిలవబెట్టగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉపదేశము ఈ ప్రేమ కలిగిన దైవజనుడి దగ్గర ఉన్నాయి. మిమ్మల్ని అందరినీ పరిశుద్ధులుగా అలంకరించి శుద్ధీకరించి ప్రభు కుడి పార్శ్వాన్ని నిలవబెట్టడానికి, వారి ఉద్యోగాన్ని విడిచిపెట్టడానికి ప్రభు కృపనిచ్చున్నాడు. వారు బంధువర్గం అంతటిని విడిచిపెట్టడానికి వారికి ఈ సంఘాన్ని ప్రభు ఇచ్చినాడు. ఈ సంఘంలోకి వచ్చిన నీవు ఈ లోకంలో అభివృద్ధి చెందడమే కాదు కానీ రానున్న దినాల్లో మేఘవాహనుడుగా ప్రభు రాబోతూ ఉండగా మచ్చ లేకుండా, డాగు లేకుండా ఈ కొత్త నిబంధన చేత, పాత నిబంధన చేత నిన్ను శుద్ధీకరించి అలంకరించి, శుద్ధీకరించి అలంకరించి ఈ పరిగనే దేవుని లేఖనాల చేత నిన్ను పెళ్లి కుమార్తెగా సిద్ధపాటు చేసి ప్రభు రాకడలో ఆయన ప్రక్కన నిలవబెట్టడానికి అంగలార్చేవాడు, చేతులెత్తేవాడే ఈ ప్రేమ కలిగిన దైవజనుడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతించండి. నా సందేశానికి ఆఖరి 2 నిమిషాలు ముగించేశాను. నీ జీవితంలో నువ్వు పెళ్లి కుమార్తెగా అలంకరించబడ్డానికి, ప్రభు రాకడికి సంసిద్ధం చేపడ్డానికి, నువ్వు దీవెనకరంగా మార్చబడ్డానికి నీకోసం చేతులెత్తే దైవజనుడు కావాలి. నీకోసం అంగలార్చే దైవజనుడు కావాలి. నీ చుట్టూ కంచె వేసే దైవజనుడు కావాలి. కంచె గల తోటలో నిన్ను మేపే దైవజనుడు కావాలి. సమృద్ధి కలిగిన ఆహారాన్ని ఇచ్చి పెంచి పోషించగలిగిన దైవజనుడు నీకు కావాలి. అపవాదితో నేరుగా యుద్ధం చేసి, అయ్యా అపవాది బందీఖానంలో నా బిడ్డలు ఎవరు ఊడిగం చేయకూడదని నీ చుట్టూ బంధకాలన్నింటినీ తెంపి అగ్ని వంటి కంచె వేసి ప్రభు దగ్గర నుంచి ఓ విశేషమైన కృప పొందుకుని నీ గురించి అంగలార్చేవాడే, కంచె వేసేవాడే, చేతులెత్తేవాడే కటాక్షము కలిగిన దైవజనుడు.
నీకు అట్లాంటి దివ్యమైన దైవజనుని ఇచ్చాడక్క. అట్లాంటి ఘనుడైన దైవజనుడు ప్రభు నీకు ఇచ్చిన్నాడు. ఆ కారణాన్ని బట్టి ఎత్తబడి సంఘంలో ప్రభు నిన్ను పెట్టున్నాడు. ఏ దినాన్ని వస్తాడో ఆయన తెలియదు, ఏ సమయాన్ని ఆయన వస్తాడో తెలియదు. కానీ పరిగెతో తృప్తిపరిచిన నిన్ను, పనులతో సంతృప్తిపరిచిన నిన్ను, ఈ పొలంలో బలమైన స్తంభముగా నిలవబెట్టిన నిన్ను ప్రభు రాకడి దినంలో మచ్చ లేకుండా, డాగు లేకుండా పెళ్లి కుమార్తెగా అలంకరించబోతున్నాడు. బోర మ్రోగగానే ఆయనను చూడడానికి ఎక్కి వెళ్ళే అనుభవంలోకి నువ్వు వచ్చుదువుగాక. ఎక్కి వెళ్ళే అనుభవంలోకి నా ప్రభు నిన్ను స్థిరపరచునుగాక. ఈ కటాక్షము కలిగిన యజమాని ఉన్న పొలంలోకి రూతమ్మ నయోమి ఎలా వచ్చారో చెప్పనా? అహంకారం అనే స్వభావం కలిగిన వారిని ఆ సహవాసాన్ని విడిచిపెట్టి అప్పుడు వచ్చారు. హెచ్చించుకునే స్వభావం కలిగిన వారిని విడిచిపెట్టి అప్పుడు కటాక్షం కలిగిన పొలంలోకి వచ్చారు. నిందలు వేసే స్వభావం కలిగిన వారిని ఆ సహవాసాన్ని విడిచిపెట్టి ఈ కటాక్షం కలిగిన పొలంలోకి వచ్చారు. ఈ పొలంలోకి వచ్చిన తర్వాత దీవెనకరంగా మార్చబడ్డారు. మరొక మాట చెప్పనా? పరిగ సంపాదించుకోవడం, పనులు సంపాదించుకోవడం, పొలానికి యజమానురాలుగా మార్చబడ్డం ఒక ఎత్తు అయితే, యేసు క్రీస్తు ప్రభుల వారు తల్లుల జాబితాలో రూతమ్మ లిఖించబడింది. చప్పట్లు కొట్టాలి. ఈ కటాక్షము కలిగిన యజమాని ఉన్న పొలంలోకి రాగలిగిన ఉద్దేశాన్ని బట్టి యేసు క్రీస్తుకు తల్లిగా మార్చబడింది. ఈ పొలంలోకి కాకుండా మరి ఏ పొలంలోకి వెళ్ళినా దేవునికి తల్లిగా మార్చబడేదా? ఈ పొలంలోకి కాకుండా మరి ఏ పొలంలోకి వెళ్ళినా నేను బల్లగుద్ది చెప్పగలను, నీ జీవితంలో నెమ్మది ఉండదు. ఈ గ్రామంలో చాలా మందిరాలు ఉండుండొచ్చు, చాలా మంది దైవజనులు ఉండొచ్చు. మొట్టమొదటిగా చెప్పాను కదా, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి, చెప్పాలి చెప్పాలి, యెరూషలేము మందిరానికి సాదృశ్యం, యెరికో లోకానికి సాదృశ్యం. యెరూషలేము పర్వతం పై నుంచి చూస్తుంటే యెరికో అందంగా కనబడింది. ఎలాగా చెప్పాలి? అందము మోసకరం, అందము మోసకరం. ఇవన్నీ బాగానే చెప్తారు. ఈ ఊర్లో చాలా అందమైన మందిరాలు ఉండుండొచ్చు, సుందరమైన కుక్కబొచ్చు సవర చేసే బోధలు చాలా బోధించేవారు చాలా మంది ఉండుండొచ్చు. కానీ అభిషేకం కలిగిన దైవజనులు కొందరే ఉంటారుగా, కటాక్షము కలిగిన దైవజనులు కొందరే ఉంటారు కదా. ఈ ఊర్లో ఎన్ని మందిరాలు ఉన్నాయో నాకు తెలియదు, ఎలాంటి బోధకులు ఉన్నారో నాకు తెలియదు. కానీ ఈ దైవజనులు వర్తమానాలు, ఈ దైవజనులు తీర్మానాలు విన్నాక నేను ఒక తీర్మానానికి వచ్చాను. నా ప్రభు ఒక మాట చెప్పాడు, ఈ దైవజనుడు కటాక్షము కలిగిన దైవజనుడు. చప్పట్లు కొట్టరే.
యెరూషలేము నుంచి యెరికో చూస్తే ఎలా కనబడింది? చెప్పాలి, చెప్పాలి, కొంచెం గట్టిగా చెప్పండి. అందంగా ఉన్నాయని వెళ్ళారనుకో, మార్గ మధ్యలో దొంగలు ఉంటారు. ఎవరుంటారు? మన తెలుగు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా యాసలో చెప్పాలంటే కుళ్ళబొడి చేస్తారు దొంగలు. గాయాలు పాలవలేదా? ఆ ఒక మనుషుడు యెరూషలేం ప్రాకారాన్ని కాలదనుకుని యెరికోకు వెళ్తా ఉంటే గాయాలు పాలవలేదా? దొంగల చేతికి చిక్కలేదా? ఇది అభిషేకం కలిగిన మందిరం. మీ దైవజనులు అభిషేకం కలిగిన దైవజనులు. ఈ పట్టణాన్ని, ఈ సహవాసాన్ని, ఈ సంఘానికి కాలదనుకుని ప్రయత్నాలు చేస్తే దొంగలు ఉన్నారు, దోచుకుంటారు. నీ సొగసరితనాన్ని దోచుకుంటారు. ఈ మందిరంలో నేర్చుకున్న ఉపదేశాన్ని దోచుకుని నిన్ను గాయాలు పాలు చేస్తారు. వద్దమ్మా, ఆ మార్గాలు విడిచిపెట్టండి, ఆ ఉపదేశాలను విడిచిపెట్టండి. నీకంటూ ఓ ప్రతిష్ఠిత కలిగిన కటాక్షము కలిగిన దైవజనులు ప్రభు ఇచ్చున్నాడు. ఆ దైవజనుల కొరకు స్తోత్రాలు చెప్పండి. రెండు చేతులు పైకెత్తి చెప్పాలి. ఆ దైవజనులు క్షేమం గురించి స్తోత్రాలు చెప్పండి. ఆ దైవజనుల ఆరోగ్యం కొరకు స్తోత్రాలు చెప్పండి. ఆ దైవజనులు నూతన బలం పొందినట్లుగా స్తోత్రాలు చెప్పండి. ఆ దైవజనులు కలిగి ఉన్నందుకు స్తోత్రాలు చెప్పండి. ఈ పొలంలోకి వచ్చావుగా, ఈ మందిరంలోకి వచ్చావు కదా, రానున్న దినాల్లో నీకోసం ప్రభు ఘనమైన కార్యాలు చేయబోతున్నాడు. ఘనమైన కార్యాలు చేయబోతున్న దేవునికి చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం.